National Human Rights and Crime Control Force వాళ్ళు ఈరోజు నన్ను సన్మానించినందుకు కృతజ్ఞతలు. సెక్రటరీ మధుమోహన్ రెడ్డి గారికి అండ్ నేషనల్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ రాజారెడ్డి గారికి కృతజ్ఞతలు. నేను 30 ఏండ్లుగా, గత 30 ఏండ్లుగా 30 రూపీస్కే ప్రజలకి, పేద ప్రజలకు సేవ చేస్తా ఉన్నా.
గత 30 ఏండ్లుగా.
ఇంకా ముందుకు కూడా నేను ఉండే వరకు కూడా నేను పేద ప్రజలకే సేవ చేస్తాను. ఈవెన్ డ్యూరింగ్ కోవిడ్ టైంలో డాక్టర్స్ ఎవరు లేనప్పుడు కూడా నేను అంత ప్రజల్ని కాపాడినాను. ఆ సంస్థకు నాకు మరీ మరీ వన్స్ అగైన్ కృతజ్ఞతలు.
సభకు నమస్కారం. గౌరవనీయులైన ఈరోజు డాక్టర్స్ డేకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మన సుశీల మేడం గారు గత 30 ఏండ్లుగా 30 రూపాయల లెక్కన ప్రజలకు ఎంతో సేవను అందిస్తున్నారు. కోవిడ్లో ఎనరాని ఆమె సేవను చెప్పనలవి కాదు. ఏ డాక్టర్స్ ముందుకు రాలేదు. మన సుశీల డాక్టర్ వీర నారీమణిలాగా ముందుకొచ్చి ఆమె ధైర్యంగా మా జబ్బులను ఎదుర్కొని చాలా మందికి నయం చేశారు. ఆమె మన మదర్ తెరిసా తరువాత సెకండ్ మదర్ తెరిసా అని నేను మా మేడంను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఆమె ఆయుర ఆరోగ్యాలతో ఆర్థికంగా ఆరోగ్యంగా 100 ఏండ్లు బతకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే.
భారతదేశంలో జాతీయ వైద్య దినోత్సవం జరుపుకుంటాము. ప్రముఖ చంద్రరామ్ గౌరవార్థం జరుపుకుంటున్నాం. మానవత్వానికి ప్రతిరూపం, సమాజానికి దేవదూతలు, ఆరోగ్య రక్షకులు, జీవితానికి దిక్సూచి మన డాక్టర్లు. ప్రతి వైద్యుడు పేదలకి సేవ చేసి మంచి పేరు తెచ్చుకోవాలని ఆకాంక్షిస్తూ డాక్టర్లందరికీ జాతీయ వైద్య దినోత్సవ శుభాకాంక్షలు. మీ పగడాల మధుమోహన్ రావు, National Human Rights and Crime Control Force National Secretary మరియు సామాజిక సేవాకర్త. అందరికీ నమస్తే.